ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. టీ కాఫీలు తాగిండ్రా? మేమైతే తాగినామండి. మీరు తాగిండ్రా లేదా కామెంట్ చేయండి, సరేనా? నేనైతే ప్యూర్ పాలతోనైతే మీగడ పైన పాల మీగడ అయితే తీసి మొత్తము దాంతోనైతే నెయ్యి తయారు చేస్తున్నా. చూడండి మీరు కూడా ఎట్లా వచ్చిందో, ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో ఫ్రెండ్స్. చూడండి ఇదంతా నెయ్యి. నేను చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా వచ్చిందో నెయ్యి అయితే, నీట్గా
అంకేగా పెట్టుకున్నాడు. ఆడెప్పుడు చేయి చాచేవాడు.
బాగుంటుంది. ఇట్లయితే నచ్చితే ట్రై చేయండి మీరు కూడా.
ఆత్మాభిమానం గలవాడు. ఎన్ని కష్టాలున్నా ముఖంలో చిరునవ్వును కోల్పోడు. ఆ రకం చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది.